సామెతలు పన్నెండవ అధ్యాయము శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దీంపును అసహించుకునివాడు పశుప్రాయుడు సత్పురుషునికి యహోవా చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుల్లు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్యచేయ పొంచువారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవుదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును ఆహారము లేకయ్యున్నను తనను తాను దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధిలేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి నీతిమంతుడు ఆపదను తప్పించుకును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలుపొందును క్రియల ఫలమో వానికి వచ్చును మూడుని మార్గము వాని దృష్టికి సరియైనది జ్ఞానము గలవాడు ఆలోచననంగీకరించును మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక యూరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూటసాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు నానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును అబద్ధమాడు నాలుక క్షణమాత్రమేయుండును కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు సమాధాన పరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండియుందురు అబద్ధమాడు పెదవులు యహోవాకు హేయములు సత్యవర్తనులు ఆయనకిష్ఠులు వివేకి అయినవాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము చేయుదురు శ్రద్ధగా చేయువారు ఏలుబడి చెయ్యుదురు సోమరులు వెట్టిపనులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును దయగల మాట దాని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు సామెతలు పదమూడవ అధ్యాయము తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అపహాసకుడు గద్దెంపునకు లోబడడు చేత మనుష్యుడు మేలుననుభవించును విశ్వాసఘాతకులు చేత నశించుదురు తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొను ఊరకొనొక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొను సోమరి ఆశపడునుగాని వాని ప్రాణమునకేమీయో దొరకదు శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగానుండును నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అవమానపరుచును యథార్థవర్తనునికి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయును ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడిగలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యమో ప్రాయశ్చిత్తము చెయ్యును దరిద్రుడు బెదరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొను కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్షనొందును ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అది మరణపాశములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాస ఘాతకుల మార్గమో కష్టము వివేకులందరూ తెలివిగలిగి పని జరుపుకుందురు బుద్ధిహీనుడు మూర్ఖతనో వెల్లడిపరుచును దుష్టుడైన దూత కీడునకు లోబడును నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందును తీరుట ప్రాణమునకు తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చెయ్యువాడు జ్ఞానము గలవాడగును మూర్ఖుల సహవాసము చెయ్యువాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చెయ్యును పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేద్యపరుచు క్రొత్తభూమి విస్తారముగా పండును అన్యాయము వలన నశించువారు కలరు బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వాణిని శిక్షించును నీతిమంతుడు ఆకలి తీర భోజనము చెయ్యును భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును సామెతలు పద్నాలుగవ అధ్యాయము జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడు మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును యథార్థముగా ప్రవర్తించువాడు గలవాడు కుటిల కుటిలచిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూఢుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాదయందు ధాన్యముండదు ఎద్దుల బలముచేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము తెలివిగల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్లిపొమ్ము జ్ఞానవచనములు వాణియందు కనబడవుగదా తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనుపరచు మూఢత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును యధార్థవంతులు ఒకరు యందు ఒకరు దయచూపుదురు ఎవని దుఃఖము హృదయమునకే తెలియను ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యధార్థవంతుల గుడారము వర్దిల్లును ఒకని ఎదుట సరియైనదిగా కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు తీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడునుండి తొలగును బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాణి తిరస్కరించువాడు చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు మేలు కల్పించువారు కృపాసత్యములనొందుదురు ఏ కష్టము చేసిననో లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును అబద్ధములాడువాడు వట్టి మోసగాడు యహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యము పుట్టించును అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు యహోవాయందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట అది మరణపాశములలో నుండి విడిపించును జనసమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను గణపరచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివిగల హృదయమందు జ్ఞానము సుఖనివాసము చెయ్యును బుద్ధిహీనుల అంతరంగములోనున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు అవమానకరముగా మీద రాజు కోపించును సామెతలు పదిహేనవ అధ్యాయము మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించుమాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును యహోవా కన్నులు ప్రతి నుండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలతయుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడు తన తండ్రి చెయ్యు శిక్షను తిరస్కరించును గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్పదననిది భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలులు యహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము యహోవాకు హేయము నీతి ననుసరించువాణిని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణమునందుదురు పాతాలమును కూపమును ఎహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరితేటగా ఆయనకు కనబడునుగదా అపహాసకుడు తన్ను గద్దించువారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యుద్ధకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించదరు బాధపడువాణి దినములన్నయూ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుటకంటే యహోవాయందలి కూడా కొంచెము కలిగియుండుట మేలు పగవాని ఇంటా క్రొవ్వ ఎద్దు మాంసము తినుటకంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట తినుటమేలు కోపోద్రేకియగువాడు రేపును దీర్ఘశాంతుడు వివాదము నణచివేయును సోమరి మార్గమో ముల్లకంచె యధార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును వానికి మూడత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేనిచోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమందియున్న ఎడల ఉద్దేశములు దృఢపడును సరిగా వానికి దానివలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాళమును తప్పించుకునవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమున నడచుకును గర్విష్ఠుల ఇల్లు యహోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు యహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోబి తన వారిని బాధపెట్టును లంచము నసహించుకునవాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డమాటలు కుమ్మరించును భక్తిహీనులకు యహోవా దూరస్థుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును జీవార్ధమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్షనొందనొల్లనివాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకియగును యహోవయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును